జరిగినటువంటి వర్షం వల్ల హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతలమైనటువంటి విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు. దీనిలో ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, స్థానిక నాయకుల నాయకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఎక్కువ శాతం నష్టం ఈరోజు జరగడం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దాదాపు పదిహేను మంది చనిపోయినారని చెప్పి వింటా ఉన్నాము, ఇంకో పదిహేను మంది గల్లంతని చెప్పి వింటా ఉన్నాము. ఇంత దౌర్భాగ్యం ఈ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ రకమైన పరిస్థితి వస్తుందంటే ఊహించనటువంటి విషయము. మొన్న కేటీఆర్ అసెంబ్లీలో చెప్పడం జరిగింది, గత అరవై ఏళ్లలో కాంగ్రెస్ వివిధ అధికారం అధికారులు వివిధ పార్టీలు పరిపాలించినప్పుడు ఆరు వేల కోట్ల బడ్జెట్ నగరానికి ఖర్చు పెడితే మేము అరవై వేల కోట్లు ఖర్చు పెట్టినట్టు బహిరంగంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయం. అరవై వేల కోట్లు ఏ రకంగా ఖర్చు పెట్టడం జరిగిందో మరి మాకు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరం ఫేస్ చేస్తుందని కలలో కూడా ఎవరు ఊహించలేరు. అందులో అదే రకంగా మా జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఇక్కడ రహమత్ నగర్ సంబంధించినటువంటి బంగారు మైసమ్మ టెంపుల్ ప్రాంతానికి, హనుమాన్ టెంపుల్, బంగారు మైసమ్మ టెంపుల్ ప్రాంతంలో ఇక్కడ అనేక మంది మా ప్రజ చాలా కొన్ని వేల సంఖ్యలో ఉన్నటువంటి ప్రజలు ఉంటారు.
ఇంటన్నీ మునిగిపోయినాయి కదా.
ఇక్కడ చిన్న చిన్న రోడ్లు, ఎప్పుడో ఒక ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కింద వేసినటువంటి డ్రైనేజ్ లైన్లు, పాత రోడ్లు ఉండడం వల్ల ఇక్కడ జనాభా చాలా పెద్ద సంఖ్యలో పెరిగింది. కొన్ని వేల సంఖ్యలో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఆ పైప్ లైన్స్ ఏది కూడా ఎన్నోసార్లు స్థానికులు కానీ మేము కానీ అధికారులకు చెప్పడం జరిగింది, పైప్ లైన్స్ పెద్దవి చేయాలని చెప్పి. ఇక్కడ ఉన్నటువంటి కాలువ ఉంది ఇక్కడ, ఈ కాలువను కూడా ఇప్పటివరకు ఎన్నిసార్లు చెప్పినా డీసెల్టరింగ్ చేయలేదు. నిన్నటి వర్షం వల్ల మొత్తం నీళ్లు ఆల్మోస్ట్ ఒక ఐదారు ఫీట్ల పైకి వచ్చి ఇళ్ళల్లోకి వెళ్ళడం జరిగింది. కొంతమంది పిల్లలు కూడా పడితే
ముసలామె
ఒక ముసలామె కూడా పడిపోయినట్టు చెప్తున్నారు స్థానికులు. ఏ అధికారులు కూడా రాత్రి రాకపోవడం వల్ల మా మాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండే మధు, ఈ మా ఈ వాళ్ళు, వీళ్ళందరూ స్థానికులే దగ్గరుండి ఆ డ్రైనేజ్ నాలాలు తీసుకోవడము, ఆ వాటర్ ఫ్లోని ఏ రకంగా బయటికి పంపించాలని వాళ్ళే కష్టపడుతూ వాళ్ళకు వాళ్ళు పరిష్కారం చేసుకోవడం జరిగింది. అయినా కానీ ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు ఉన్నటువంటి ఇల్లుల దగ్గర సీసీ రోడ్లు వేసుకోవడం కానీ పైప్ లైన్లు వేసుకోవడం కానీ జరిగింది. మిగతా స్థానికులను పట్టించుకోకపోవడం వల్ల ఇటువంటి ప్రాబ్లం పెద్ద ఎత్తున జరుగుతుంది. మీ మీడియా ద్వారా నేను మున్సిపల్ కానీ ప్రభుత్వ కానీ స్థానిక ఎమ్మెల్యేని మేము అడిగేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్స్ మార్చాలా, ఈ సమస్య పర్మనెంట్గా సాల్వ్ కావాలని చెప్పి మీ ద్వారా మేము వాళ్ళని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇంట్లో కూడా పప్పులు ఉప్పులు తడిచిపోయినాయి అని చెప్పండి.
చాలామంది పేదవాళ్ళు ఉన్నారు,
పప్పులు ఉప్పులు మంచాలు మొత్తం గల్లంతైనాయి.
రోజు రోజు కూలీ చేసుకునే బతికే వాళ్ళు, అటువంటి కిరాయి ఇళ్లలో ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఇళ్లలోకి డ్రైన్ వాళ్ళు వెళ్ళడం వల్ల బియ్యం కానీ వాళ్ళ సరుకులన్నీ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. అటువంటి వారికి మాకు మా వంతు సాయం మేము అందిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఇక్కడ స్థానికులు మాట్లాడుతుంటే స్థానికులు స్థానికులు మాట్లాడుతుంటే సొంతిల్లా కిరాయిలా అని ప్రశ్నిస్తున్నారు అనమాట.
सही है गोपीनाथ भी गोपीनाथ भी फोन है।
కిరాయి ఉన్నట్టు కిరాయి కిరాయి కిరాయిలు మాట్లాడొద్దంట, అది క్వశ్చన్ చేయొద్దంట అధికారులని, స్థానిక లీడర్ లీడర్లను క్వశ్చన్ చేయొద్దంట.
మాకు సొంత లేవు, మాకు ఇయ్యలే కేసీఆర్. మాట్లాడదు.
ఈ రకమైన ఓట్లు మాత్రం కావాలంటారు.
మట్టు కావాలి.
ఓట్లు కావాలంటే సమస్యలు.
దండం పెడతామమ్మా, నీకు చేస్తామమ్మా, న్యాయం చేస్తామమ్మా, మీకు వచ్చి మీ కాలు మొక్తామమ్మా అంటే రోడ్లకు పడతారు.
పరిష్కారం కావు.
ఇప్పుడేమో నష్టపోయింది ఎవరు? మీరు బాగానే ఉన్నారు. బంగారం తెలంగాణ, ఇది బంగారం తెలంగాణ. ఈ వచ్చి చూస్తే ఇంట్లో తెలుస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఇంట్లో నాకు ముసలి పడిపోయింది ఇంట్లో.
మొత్తం ఇళ్ళల్లో పప్పులు అన్ని తడిచిపోయినాయి బాబు.
ఇప్పుడు నేను ఏం పరిస్థితి? నాకు మొగలు లేరు, మొత్తం ఆడోళ్ళమే, ఇద్దరం ఆడోళ్ళమే.
రాత్రి ఇల్లు మొత్తం